బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ గురించి చెప్పక్కర్లేదు. పాన్ ఇండియా లెవెల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక ఫాలోయింగ్ ఉన్న హీరో. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని ఓ సాధారణ కుర్రాడు. నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇప్పుడు స్టార్ హీరోగా తనకంటూ ఓ స్థానం సంపాదించుకున్నాడు. ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో సినీ ప్రియులను మెప్పించాడు. తన నటనతో ఆడియన్స్ హృదయాల్లో చెరగని ప్రత్యేక స్థానం సొంతం చేసుకున్నాడు. కొన్నాళ్లుగా వరుస పరాజయాలతో నెట్టుకొస్తున్న బాద్షాకు ఈ గతేడాది కలిసొచ్చింది. పఠాన్, జవాన్, డుంకీ చిత్రాలతో సాలిడ్ కమ్బ్యాక్ ఇచ్చాడు షారుఖ్. ఈ మూవీ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకున్నాయి. అంతేకాదు, మంచి వసూళ్లను రాబట్టాయి. భారతీయ సినీ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాడు షారుఖ్. అలాగే ఇప్పుడు భారతీయ సినీ రంగుల ప్రపంచంలో అత్యధిక ధనికుడిగా, నటుడిగా నిలిచాడు. మొట్టమొదటిసారిగా షారుఖ్ ఖాన్ India rich list two thousand twenty ఫోర్లోకి ప్రవేశించి దేశంలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరిగా తన హోదాను పటిష్టం చేసుకున్నారు. అక్షరాల ఏడు వేల మూడు వందల కోట్ల సంపదతో కింగ్ ఆఫ్ బాలీవుడ్గా నిలిచాడు. రెండు వేల ఇరవై మూడులో షారుఖ్ ఖాన్ నికర విలువ ఆరు వేల మూడు వందల కోట్లు. ఇప్పుడు ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు చేరింది. షారుఖ్ కేవలం సినిమాల నుంచి కాకుండా ఇతర రంగాల నుంచి కూడా సంపాదిస్తున్నాడు. ఏడాదిలోనే పెరిగిన షారుఖ్ సంపదకు కారణం అతని తెలివైన వ్యాపార వెంచర్లే. కోల్కతా నైట్ రైడర్స్, ఐపీఎల్ ఛాంపియన్ల యాజమాన్యం, అలాగే నిర్మాణ సంస్థ రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్ అతడి సంపద పెరగడంలో కీలక పాత్ర పోషించాయి. హురున్ జాబితాలో అత్యధిక ధనిక సెలబ్రిటీగా షారుఖ్ ఖాన్ నిలిచాడు. అలాగే సోషల్ మీడియాలో ఎక్కువగా ఫాలోయింగ్ ఉన్న నటుడు. ట్విట్టర్ ఖాతాలో forty four point one millions followers కూడా ఉన్నారు. షారుఖ్ తర్వాత హీరోయిన్ జుహీ చావ్లా నాలుగు వేల ఆరు వందల కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. హృతిక్ రోషన్ రెండు వేల కోట్లు, అమితాబ్ బచ్చన్ ఒక వెయ్యి ఆరు వందల కోట్లు, కరణ్లతో సహా రిచ్ లిస్ట్లో అనేక ఇతర బాలీవుడ్ దిగ్గజాలు షారుఖ్ ఖాన్ను అధిగమించారు. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో అత్యధిక పారితోషికం పొందే ఫోర్బ్స్ టాప్ టెన్ నటులలో షారుఖ్ ఖాన్ ఒకరు. ఒక్క సినిమాకు అక్షరాల నూట యాభై కోట్లకు పైగా వసూలు చేస్తాడు.